మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్కారం గురుగారు.
నమస్కారం మణికంఠ గారు.
గురుగారు, తిరుపరంకుండ్రం ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రం అక్కడ కొలువై ఉంది. గత కొంతకాలంగా వార్తల్లో అయితే నిలుస్తూ ఉంది. ముస్లిం సోదరులు అయితే అక్కడ పుణ్యక్షేత్రంలో ఎటువంటి దీపాలు వెలిగించొద్దు, మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి వాళ్ళు కంప్లైంట్ ఉండడం జరిగింది. హైకోర్టు మీద చర్చ అయితే నడిచింది. ఫైనల్గా కోర్టు అయితే తీర్పు ఇవ్వడం జరిగింది. దీపం అయితే యథేచ్ఛగా వెలిగించుకోవచ్చు, ఎటువంటి ఇబ్బందులు లేదు అని కోర్టు అయితే ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చాలామంది మాట్లాడుతున్నారు, హిందూ దేశంలో హిందూ సోదరులు అక్కడ ఆలయంలో దీపం వెలిగిస్తుంటే మాకు ఇబ్బందిగా ఉందని చెప్పి ఒక కమ్యూనిటీ వర్గం అనడం, సో ఏంటి దీన్ని ఎలా ఏ విధంగా చూస్తున్నారు? భారతదేశం మన హిందూ దేశంలో హిందువులు దీపం వెలిగిస్తుంటే ఇంకో కమ్యూనిటీ వాళ్ళు వచ్చి వెలిగించకూడదంటే ఎటువైపు వెళ్తున్నాం, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు హిందూ దేశము హిందూ డామినేటెడ్ సొసైటీ. మనము పోన్లే కదా యూనివర్సల్ బ్రదర్హుడ్ అని క్రిస్టియన్స్ అని రానిచ్చాము, ముస్లిమ్స్ అని రానిచ్చాం, భాయ్ భాయ్ అంటూ బాగుందంతవరకు. బంగ్లాదేశ్లో హిందూ మీద దాడి చేసి హిందువుని చంపేశారు, అయినా సరే మనం ఏమీ రివెంజ్ లేదు. పాకిస్తాన్ వాళ్ళు వచ్చి మొత్తం పహల్గామ్ ఇన్సిడెంట్లో ఇంత దారుణంగా చేస్తే మోడీ గారు చక్కగా బుద్ధి చెప్పారు సర్జికల్ స్ట్రైక్తో, ఓకే. అయినా కూడా ఈ యొక్క ముస్లిం సంస్కృతి అనేటటువంటిది ఏంటంటే అటాక్ చేస్తూనే ఉంటుంది ఎప్పుడు కూడా ఏదో రకంగా. ఎలాగా సానుభూతి పరులు ఉంటారు. ఇప్పుడు ఇండియన్ ముస్లిమ్స్ మంచివాళ్ళు ఉన్నవాళ్ళు ఉన్నారు హైదరాబాద్లో, మనం తెలుగు వాళ్ళు మనకు ఫుల్ కోఆపరేషన్ ఇచ్చేవాళ్ళు ఉన్నారు. అట్ the same time సైలెంట్గా ఉండి పాకిస్తాన్కి సపోర్ట్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారనమాట. ఇటీవల పాకిస్తాన్ జెండాను కూడా పట్టుకెళ్తున్నారు విచిత్రంగా హైదరాబాద్లో కుర్రగాళ్ళు. అలాగే 10,000 మంది కుర్రగాళ్ళు రీసెంట్గా కూడా మేము ఊచకోతకు వస్తే మీరు ఉండరు అని చెప్పేసి డైరెక్ట్ వీడియోనే పెట్టారని చెప్తున్నారు. అంటే ఎలా ఉంటుందంటే ఇది అక్కడ తిరుపరాన్కుండ్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం చాలా ప్రసిద్ధి. ఇప్పుడు మనకి నవసుబ్రహ్మణ్యాలు ఉన్నాయి, పళని ఇలాగా మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి 9 గుళ్ళు ఉన్నాయి. అందులో ఈ తిరుపరంకుండ్రం దేవాలయం చాలా పెద్దదనమాట. బాలసుబ్రహ్మణ్యం అక్కడ, ఇక్కడ మురుగన్ను. అయితే కార్తీక దీపం రోజున మనం దీపాలు వెలిగిస్తాం. ఇప్పుడు అయోధ్యలో గుడి ఉంది, అయోధ్య గుడి పక్కన ముస్లిం దర్గా ఉండేది. మా ఆ ఔరంగజేబు గాడికి బుద్ధి లేక వాడు మొత్తం అప్పుడు ముసల్మాన్ మొఘల్ ఎంపరర్స్ అంతా కూడా పగలగొడితే అప్పుడు అద్వానీ గారు పుణ్యమా అని మనకి బీజేపీ పుణ్యమా అని అందులో డౌట్ లేకుండా మనకి అయోధ్య రామాలయం వచ్చింది. దానికి కూడా నా చిన్నప్పుడు ఇటుకలు ఇచ్చాను నేను. నా ఇటుకలు ఏమైనాయి అని నేను వెళ్ళి అయోధ్యలో అడిగాను నేను.
నేను అయోధ్యకు వెళ్ళినప్పుడు ఒక కళ్ళు లేని అతను రిజిస్టర్ మెయింటైన్ చేసేవారు. అంత సిస్టమేటిక్గా కట్టారు గుడి, అయోధ్య గుడి. అలాగే మన గురువుగారు అయినటువంటి రామభద్రాచార్యులు రెండు కళ్ళు లేవు, యూనివర్సిటీకి ఛాన్సలర్ ఆయన. అటువంటి ఆయన అయోధ్య అనేటటువంటిది ఫలానా శ్లోకంలో, రామాయణంలో ఫలానా శ్లోకంలో, ఫలానా శ్లోకంలో ఉన్నాయి, ఈ ఎగ్జిస్టెన్స్ అనేది అయోధ్య ఉంది, సరయూ నదికి ఇన్ని కిలోమీటర్ల దూరంలో ఆ రామనామం ఉన్నంత వరకు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు, ఆ సరయూ నది ఉన్నంత వరకు ఆ రాముడు ఇక్కడే పుట్టాడు అని చెప్పి సాక్ష్యాలు చూపించారు. Justice high court judge, honourable judge okay చేశారు, అంగీకరించారు, ఇచ్చారు. రాముడు పుట్టాడు, అలాగే కృష్ణుడు పుట్టాడు. అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి తిరుపరంకుండ్రం, అది మనకి నవనిధి గుళ్ళు అంటాం వాటిని, నవసుబ్రహ్మణ్య గుళ్ళో ఒకటది. వీళ్ళెవరు కాదనడానికి ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క సంస్కృతిలో జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు ఏం చేశారంటే మనకి పంచాయతనం అని ఇచ్చి సూర్యుడు, తర్వాత శైవము శివుణ్ణి, విష్ణువుని, శాక్తేయము, గణపత్యం వినాయకుడిని, ఈ ఐదు పెట్టి షణ్మతాలను సృష్టించారు. కొట్టుకు చేస్తున్నారు రా బాబు వీళ్ళు, 80 మతాల కంటే ఎక్కువగా, కాపాలికము, కౌలాచారము, వామాచారం అని. అందుకని చెప్పి ఏం చేశారంటే చక్కగా 6 మతాలలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి మతాన్ని ఒకటి కింద పెట్టారు. కాబట్టి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షణ్ముఖుడిది ఒకటి, గణపత్యం ఒకటి, వినాయకుడిది ఒకటి, మనకి శివుడు ఒకటి, సేమ్ సాంప్రదాయంలో జరుగుతాయి. అందువలన ఈ 3 గుళ్ళల్లో కూడా కార్తీక మాసంలో దీపాలు వెలిగిస్తాం. దాన్నే మనం దీపథూన్ అంటాం తమిళనాడులో. సో అటువంటి పక్కన దర్గా ఉంది. ఇప్పుడు కాశీలో మనకి బెనారస్ కాశీ విశ్వ గుడిలో పక్కన దర్గా ఉంటుంది, అప్పుడు మసీదు ఉందన్నమాట. అలా చాలా దేవాలయాల్లో, హిందూ దేవాలయాల్లో అప్పుడు మొఘల్ రాజులు పరిపాలించినప్పుడు మన గుళ్ళని డెమాలిష్ చేసినప్పుడు ఈవెన్ అలంపురం జోగులాంబ శక్తిపీఠం దగ్గర కూడా పక్కనే దర్గా ఉంటుంది. ఇలా ఉంది, పోలేని వదిలేసాం. వీళ్ళ బిల్డప్కి నోరు మూసుకొని ఉండకుండా వాళ్ళు ఎప్పటికప్పుడు ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేస్తూనే ఉంటారు పక్కన ఆ ఆలయం. అందుకని హిందువులు దీపాలు పెట్టడము, ఆ దీపాల నుంచి ఆ క్రౌడ్ ఎక్కువ వస్తారు. దీపాలు ఆ నెలంతా కూడా పెడతారనమాట. ధ్వజస్తంభం ఉంటుంది, ధ్వజస్తంభం దగ్గర కార్తీక దీపోత్సవం రోజున మనము జెండాను వేస్తాము. ధ్వజస్తంభంలో దీపాన్ని ఇలా తాడు వేసి ఆ ధ్వజస్తంభంలో ఆ దీపాన్ని పెట్టి ఆ వెలిగిస్తాం ధ్వజస్తంభానికి. దాన్ని దీపథూన్ అంటారు. ప్రతి శివాలయంలో కూడా జరుగుద్ది అనమాట. అలాగే ఇక మిగతా భక్తులంతా కూడా చిన్న చిన్న ప్రమిదల్లో తీసుకొచ్చి గుడంతా కూడా దీపోత్సవాలు ఇవన్నీ చేస్తారు. ఇది చేస్తే వీళ్ళకి ఏంటి అడ్డు అసలు ముస్లిమ్స్కి, అక్కడ ఉన్నటువంటి దర్గా వాళ్ళకి అంటే అసూయ అక్కడ మెయిన్. అందువలన వాళ్ళ ప్రాధాన్యత తగ్గిపోతుంది. సో వాళ్ళు ఎప్పుడు ఉన్నాము అని చెప్పడం కోసం వీళ్ళు ఏం చేశారు, దాన్ని ఇది చేశారు. అడ్డుకుంటే అక్కడ ఉన్న యూజ్లెస్ ఫెలో ఎవడు వాడు? స్టాలిన్. అది డిఎంకే గవర్నమెంట్. వాడు ఒక పనికి బాలినోడు. వాడు ఎలాంటి వాడు?
గతంలో కూడా యాంటీ హిందూ స్టేట్మెంట్స్ చాలా చేశారు వాళ్ళు.
వాడు యాంటీ హిందూనే. మరి వాళ్ళ నాన్న ఎవడాడు? ఆఫ్టర్ ఆల్ కరుణానిధి ఎవడాడు? కళ్ళజోడు పెట్టుకొని, నల్ల కళ్ళజోడు పెట్టుకొని సినిమాలు కథలు రాసుకునేవాడు. మన జయలలిత ఉంది, మా గురువు, మేము ఐఐటి మద్రాస్లో చదువుకున్నప్పుడు జయలలిత గారు పాయస్ గార్డెన్కి తీసుకెళ్లేది మమ్మల్ని. ఆమె చదువుకున్న స్కూల్స్, కాలేజెస్, మా యూనివర్సిటీకి చీఫ్ గెస్ట్గా వచ్చేది, స్టూడెంట్స్కి మాకు బుక్స్ ఇచ్చేది. ఆమె హైలీ ఎడ్యుకేటెడ్, ఆమె బాగా చదువుకుంది కాబట్టి ఆమె పరిపాలనలో జయేంద్ర సరస్వతిని ఇబ్బంది పెట్టినా ఒక డిగ్నిటీ ఉంది. వీళ్ళు ఎంతసేపు వాళ్ళ మీద పడి ఆడటం, యాంటీ హిందూ ఇది చేయడం, కార్యక్రమాలు చేయడమే. లేకపోతే సనాతన ధర్మాన్ని వైరస్ అంటాడా? ఈ స్టాలిన్ గడికే బుద్ధి లేదంటే ఈ స్టాలిన్ గడి కొడుక్కి వాడికి ఇంకా బుద్ధి లేదు. సో ఇటువంటి అతనికి ఇంకా బుద్ధి లేదు. మరి చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉండి వీళ్ళు అలా చేయకూడదు, డిగ్నిఫైడ్గా ఉండాలి. సో సనాతన ధర్మం ఉన్నది, నువ్వు ఏ దేశంలో ఉన్నావు? హిందూ రాజ్యంలో, హిందూ గవర్నమెంట్లో ఉన్నావు. హిందూ గవర్నమెంట్లో ఉండి నువ్వు హిందూ డామినేటెడ్ సొసైటీలో ఉండి మద్రాస్లో నువ్వు హిందువులుగా ఇది చేస్తున్నప్పుడు నువ్వు హిందువులకు చేస్తావా లేకపోతే ఇది చేస్తావా? గవర్నమెంట్ వాళ్ళకి సపోర్ట్ చేసి ఈ మొత్తం దీపోత్సవాన్ని క్యాన్సిల్ చేసేసారు, డిస్మిస్ చేశారు. డిస్మిస్ చేస్తే మన వాళ్ళు ఊరుకుంటారా? హిందూ సంఘాలన్నీ కూడా వెళ్ళి వాళ్ళు హైకోర్టులో, మద్రాస్ హైకోర్టులో కేసు వేశారు. కేసు వేస్తే మనం ఇష్టం వచ్చినట్టు తీర్పు ఇవ్వరు కదా, మొత్తం అన్ని సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్, అంతకుముందు పురాణాలు, దాని ఇంపార్టెన్స్ ఇవన్నీ కూడా చూస్తారు. ఒకసారి మేరీమాత వెలంకని గుళ్ళో ఒకళ్ళు గుడి కడుతుంటే అప్పట్లో మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మేము ఒక కేసు వేసాం. కేసు వేసినప్పుడు జడ్జి ఏమన్నాడు, నేను స్వయంగా చూశాను, నేను హైకోర్టు జడ్జి ఏమన్నాడంటే మద్రాస్ హైకోర్టులో, అరే మేము మీకు ఆపేద్దామని చెప్పేసి వాళ్ళ తప్పుగా శంకుస్థాపన చేస్తున్నారు, ఆపేద్దామని చెప్తే అన్నీ అరేంజ్ చేసుకున్నారు కదా అని నన్ను తిట్టారు. జడ్జిలను కూడా తిడతారు వీళ్ళు, అంటే జడ్జుల్నే ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది గవర్నమెంట్. సో స్టాలిన్ అలా చేయకూడదు, అలా చేయడం వల్ల అతని పర్పస్ తగ్గుతుంది. దానివల్ల అప్పుడు ఏం జరిగింది, జడ్జెస్ అంతా కూడా మనకు అనుకూలంగానే తీర్పిచ్చారు. మీరెవరు? హిందువుల హక్కు అది, కార్తీక దీపోత్సవం మన ఆచార సాంప్రదాయాల్లో, మన ఆగమశాస్త్ర పద్ధతుల్లో ఇది ఒకటి. ఆగమశాస్త్రంలో క్లియర్గా చెప్పబడింది, దేవాలయాలు కట్టినప్పుడు, విగ్రహాలు కట్టినప్పుడు, ఆ ధ్వజస్తంభం కట్టినప్పుడు, ఆ ధ్వజస్తంభానికి పూజలు కార్తీక మాసాలు ఇలాంటి పర్వదినాల్లో మనం ధ్వజస్తంభంలో దీపం వెలిగించాలి, జెండా ఎగరేయాలి. ఇవన్నీ ఎందుకు వేస్తామంటే ఆకాశంలో కేవలం మానవులు ఒక్కడే కాదు బతికుండేది, యక్ష గంధర్వ కిన్నెర కింపురుష జాతులు ఉంటాయి దేవతలందరికీ, వాళ్ళకి ఆహ్వానం పంపుతాం మనం ఆ శివరాత్రి రోజున ఈ కార్తీక మాసంలో. అందుకే జెండా ఎగరేస్తాం, జెండా పైకి లాగుతాం. ఇవన్నీ కూడా హిందూ సాంప్రదాయంలో ఒక భాగం. వీడెవడు మధ్యలో రావడానికి? ఆఫ్టర్ ఆల్ 4 సంవత్సరాలు ఉంటాడు, సీఎంలు పిఎంలు ఎవడైనా సరే, వాడు మినిస్టర్ అయినా ఎవడైనా సరే ఒక ప్రజలు ఆగ్రహానికి గురైతే వీళ్ళు 4 సంవత్సరాలని ఇసిరేస్తారు. కాబట్టి వీళ్ళ ఏమన్నా వీళ్ళ జాగీదారా, వీళ్ళ తాతలు సంపాదించాడా, వీళ్ళు ఏమన్నా మద్రాసు తమిళనాడుని అంతటిని ప్రజలు ఓట్లేస్తే వచ్చారు. ప్రతి ముఖ్యమంత్రి కూడా చాలా, ప్రతి మినిస్టర్ కూడా ఇది గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు ఏమవుతుందంటే పదవిలోకి వచ్చేసరికి మా తాతల సొమ్ము అనుకుంటారు వీళ్ళు, మా తాతలది ఇది, మా జాగీర్ది, మా తాతలు సంపాదించారు అనుకున్న వాళ్ళంతా కుప్ప కూలిపోయి మళ్ళీ ఓడిపోయినప్పుడు ఏడుస్తూ కూర్చుంటారు ఇంట్లో బిజినెస్లు చేసుకుంటూ. సో ఈ స్టాలిన్ అనేటటువంటి వాడు నెంబర్ 1 రోగ్ అనమాట వీడు. అందువలన వీడు సనాతన ధర్మానికి చీడ పురుగు. వాడు వైరస్, సనాతన ధర్మం వైరస్ కాదు, వీడే వైరస్. సనాతన ధర్మానికి అసలు తమిళనాడుకి పట్టిన వైరస్ అతను. కాబట్టి మళ్ళీ ఏముంది, మళ్ళీ మన అన్నా డిఎంకే పార్టీ, మన జయలలిత గవర్నమెంట్ వచ్చేస్తుంది. కానీ వాళ్ళు ఎలా చేయరే, అలా చేసింది కాబట్టి జయేంద్ర సరస్వతిని ఇబ్బంది పెట్టింది కాబట్టి జయేంద్ర కంచికామకోటి పీఠాధిపతి అక్కడ ఆ బిల్డింగ్ కోసం వచ్చింది గొడవ అదంతా. మేము చిన్నప్పుడు మా స్టూడెంట్స్గా ఉన్నప్పుడు మేము జయేంద్ర సరస్వతిని కలిసేవాళ్ళం, గురుగారిని. అలాగే ఇప్పుడు ఉన్నటువంటి విజయేంద్ర సరస్వతి స్వామి వారిని కలిసి
దళపతి విజయ్ పార్టిసిపేట్ చేస్తున్నాడు. మరి అతను గెలిచే అవకాశాలు ఎంతవరకు కనిపిస్తుంది అంటారు గురు?
100కి 100% గెలుస్తాడు అతను. పవన్ కళ్యాణ్ అతను మరో పవన్ కళ్యాణ్. ఎందుకనంటే ఇప్పుడు తమిళనాడులో ఉన్నది ఏంటంటే తమిళనాడు ప్రజలకు ఉన్న క్వాలిటీ, నేను ఎక్కువ మెడ్రాస్లోనే నేను చదివాను కాబట్టి వాళ్ళ సైకాలజీ నాకు తెలుసు. టర్మ్ టర్మ్ మార్చేస్తారు. స్టాలిన్ ఎంత బాగా చేయమని దమ్ముంటే స్టాలిన్ని, దమ్ముంటే మళ్ళీ నెక్స్ట్ టైం రమ్మని చూస్తా, రాలేడు. 4 years chance ఇస్తారు, ఆ తర్వాత మళ్ళీ నెక్స్ట్ అన్నాడీఎంకేకి ఇచ్చేస్తారు. ఇప్పుడు మా గురుగారైన జయలలిత లేదు ఇక, అందువలన ప్యారలల్ ఇంకెవరున్నారు, రజనీకాంత్ గారి పార్టీ లేదు, ఇంకా ఉన్నది మనకు ఉన్నంతలో యూత్లో ఇతనే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో విజయ్కి తొక్కాలని పాపం ఆ సందర్భంలో తుక్కెసలాట్లాడితే అతను లేటుగా వచ్చాడని చెప్పేసి అతన్ని ఇబ్బంది పెట్టారు. ప్రతిపక్షాలని ఇబ్బంది పెట్టడం గవర్నమెంట్ ఇది. కాబట్టి ఇది ఎట్టి పరిస్థితుల్లో నోటికి నెలా నిరంకుశ పరిపాలన చేసింది కాబట్టి మమతా బెనర్జీ ఈ రోజున ఏం తిట్టుకుంటారు కలకత్తాలో, మాది బ్రిటిష్ వాళ్ళు డెవలప్ చేశారండి, బ్రహ్మాండంగా డెవలప్ చేశారు, డెవలప్ అయిపోయిన సిటీని నాశనం చేసి కింద పడేసింది. డెవలప్ అయిపోయి కింద పడిపోయిన భ్రష్టులో మేము, మీరు ఆంధ్ర వాళ్ళును సౌత్ ఇండియన్ ప్రజలు మీ బాగా డెవలప్ అయిపోయారు. మీరు మెడ్రాసు, ఢిల్లీ, ఇది మన హైదరాబాదు బ్రహ్మాండంగా, బెంగళూరును ఇవి బాగా డెవలప్ అయిపోయారు మీరు. మాది డెవలప్ అయిపోయి పడిపోయి మమతా బెనర్జీని దింపేస్తున్నామని బాహాటంగా చెప్తున్నారు. నెక్స్ట్ ఇయర్ నరేంద్ర మోడీ గారి పరిపాలన అక్కడ బెంగాల్లో వచ్చేస్తుంది. అలాగే ఇక్కడ కూడా మద్రాస్లో బీజేపీ కోయిలేషన్తో విజయ్ వచ్చేస్తాడు, అందులో డౌటే లేదు. బీజేపీతో కోయిలేట్ అవుతాడు. ఒకే ఒక్క ఓటుతో జయలలిత, మా గురువు గారు జయలలిత వాజ్పేయి గవర్నమెంట్ పడగొడేసింది. ఒక that is the power of Tamil Nadu.
తమిళనాడులో పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే ఊరుకోరు. స్టాలిన్ కాదు, స్టాలిన్ కొడుకు కాదు, స్టాలిన్ బాబునే పంచ ఇప్పి తరిమి తరిమి కొట్టింది మా జయలలిత. లోపలికి మళ్ళీ అరెస్ట్ చేసిందనమాట. సో ఇలాంటి దేవాలయాలు, హిందూ దేవాలయాల జోలికి రాకూడదు. ప్రతి పూజారి కూడా దీన్ని గ్రహించాలి. ఇప్పుడు మనకి ప్రతి ఛానల్లో చెప్తున్నటువంటి మన గురువుగారులు అందరూ ఉన్నారు, జ్యోతిష్ గురువుగారులు, జగద్గురువులు, వీళ్ళంతా కూడా ఎవరు మన ఆధ్యాత్మిక గురువులు, వీళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీన్ని గ్రహించాలి. గ్రహించి మనం మందది మద్రాస్ అంటే మంది, మొత్తం సౌత్ ఇండియాకు మనం అందరం మద్రాసీలం. మనం నార్త్ ఇండియాకి వెళ్తే ఇప్పటికీ మనం మద్రాసీలు అంటారు. మద్రాసుని విడగొట్టి మన క్యాపిటల్ అది, ఫస్ట్ క్యాపిటల్. ఆ వచ్చిన తర్వాత పొట్టి శ్రీరాములు గారు వచ్చిన తర్వాత అది విడి ఆంధ్ర కింద తీసుకొచ్చాడు. తర్వాత మనం మళ్ళీ తెలంగాణ, మళ్ళీ ఆంధ్ర, ఇలా భాగాలుగా వచ్చినాయి. ఎన్ని భాగాలు కాగితాల మీద రాసుకోవడానికి అవన్నీ. కానీ మనం మద్రాసీలం, మనది హిందూ రాజ్యం మనది. అందువల్ల హిందువుల గుళ్ళు మన సంస్కృతి మెడ్రాసులోనే ఉంది. ఆ సంస్కృతి మీద దాడి స్టాలిన్ ప్రభుత్వం చేస్తుంటే, స్టాలిన్ అలా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తుంటే మౌనంగా ఉన్నారంటే మన గురువులు అసలు వీళ్ళంతకీ పౌరుషం లేనట్టే. మన వాళ్ళందరూ పౌరుషవంతులు, తెలుగు పండితులు. మన వాళ్ళందరూ కూడా దీని మీద ఖండించాలి స్టాలిన్ యొక్క దీన్ని, హైకోర్టు యొక్క డెసిషన్ని మెచ్చుకోవాలి, కంగ్రాచులేషన్స్ చెప్పాలి హైకోర్టుకి, అభినందనలు చెప్పాలమ్మా.
చాలా మంచి విశ్లేషణ అందించారు గురుగారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.